మనం అంకాపూర్ సర్పంచ్ అంకాపూర్ దేవేందర్ రెడ్డి గారితో ఉన్నాము. ఆయనతో రెండు విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
మొట్టమొదటగా నాకు ఇంతటి ఘన విజయాన్ని సాధించి పెట్టిన నా అంకాపూర్ గ్రామ ప్రజలకు పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా ఏ పార్టీ మద్దతు లేకుండా ఇంతటి భారీ మెజార్టీ కట్టబెట్టిన నా అంకాపూర్ ప్రజలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
చూసుకుంటే ఏ పార్టీలకు కూడా ఏ పార్టీ తరపున కూడా మీరు వేయకుండా ఇండిపెండెంట్గా వేయడానికి కారణం ఏంటంటారు?
మొదటగా పార్టీలో జాయిన్ అవుతే అక్కడ అధిష్టానం ఉంటుంది. ప్రతి పార్టీకి ఒక అధిష్టానం ఉంటుంది. అధిష్టానం అధిష్టానం కనుసన్నలలో పనులు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నా వరకు ప్రజలే అధిష్టానం. ప్రజలకు ఏది మంచి ఏది చెడు అని పబ్లిక్ భావించినప్పుడు వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా నేను పనిచేయాలనుకున్నా కాబట్టి నేను స్వతంత్ర అభ్యర్థిగా, అంటే ఏ పార్టీ మద్దతు లేకుండా ఎన్నికల్లో బరిలో నిలిచి ఇంతటి ఘన విజయం సాధించి పెట్టినారు. వీరికి మరీ ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ పార్టీకి సంబంధం లేకుండా గ్రామాన్ని డెవలప్ చేయడానికి ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి సార్?
అందరు గమనించాల్సిన విషయం ఒకటే ఉంది. గ్రామ పంచాయతీలు అనేటివి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఎన్ఆర్జిఎస్ ఫండ్ కానీ వీటి నిధులతోనే గ్రామాలు గ్రామ పంచాయతీలు నడుస్తాయి. ఇక్కడ వచ్చే వరకు పార్టీలకు విధేయంగా ఉండి ఉంటే ఫండ్ వస్తుంది, పార్టీకి గవర్నమెంట్లో ఉన్న పార్టీ వెంబడి ఉంటే నిధులు వస్తాయి అనేది ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఈ గ్రామ పంచాయతీలకు నేరుగా ఎన్ఆర్జిఎస్ ఫండ్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ నేరుగా నిధులు జమ చేస్తుంది ఢిల్లీ గవర్నమెంట్. అక్కడ ఎవరు ప్రభుత్వంలో ఉన్నా ఇక్కడ ఎవరు సర్పంచ్గా ఉన్నా అది విధిగా రావాల్సిన వాటా అది గ్రామ పంచాయతీలకు వస్తుంది. దాంతో ఇక్కడ ఉన్న మౌలిక సదుపాయ సదుపాయాల విషయంలో కానీ ఇక్కడ ఉన్న ఏమేమి రిక్వైర్మెంట్ ఉంది ఏమేమి ఉంది అవి నడిపించుకోవచ్చు ఇక్కడ. అయితే పార్టీలలో వచ్చేటప్పటికి ఇక్కడ ఇప్పటివరకు నేను చూస్తున్న ఒక గత గత పది పదిహేను సంవత్సరాల నుంచి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఫండ్ కానీ ఏది గ్రామ పంచాయతీలకు రావట్లేదు. అది ఓన్లీ ఒక అపోహ మాత్రమే మిగిలిపోతుంది. పోనీ అధికార పార్టీ సైడ్ ఉన్న గ్రామ పంచాయతీలకు కానీ సర్పంచ్లకు కానీ లేకుంటే ఎమ్మెల్యేలు ఉన్న సొంత మనుషుల సర్పంచులు కానీ ప్రత్యేకమైన నిధులు ఎక్కడన్నా కేటాయించినవి ఉన్నాయా? అక్కడ ఉంటే నేను కూడా వాళ్ళతో కలిసి నడవాల్సి సిద్ధంగా ఉన్నా. అట్లాంటివి అయితే నాకు అనిపిస్తుంది, నాకు కనుచూపు మేరలో కనిపిస్తలే. కాబట్టి ఇవి వాళ్ళ అవసరాలు, వ్యక్తిగత అవసరాల కోసం అక్కడ పోతే పోలీస్ శాఖ వారు ఉంటారనో, రెవెన్యూ వాళ్ళు ఉంటారనో, లేకుంటే ఇక్కడ ఉన్న సంబంధిత అధికారులు ఉంటారనో భయభ్రాంతులకు ఏదో మాకు ఏం జరుగుతుందో ఏమవుతుందో ఒక భయభ్రాంతులతో పార్టీలలో జాయిన్ అయ్యాడు తప్పించి వాళ్ళ నుంచి అదనంగా చేకూర్చే ప్రయోజనం ఏమి లేదని నేను భావిస్తున్నాను.
మీరు జనాలలోకి వెళ్ళినప్పుడు ఎట్లాంటి అభివృద్ధి కావాలని అంకాపూర్ జనాలు మీ దృష్టికి తీసుకొచ్చారు సార్?
ఇక్కడ సమస్యలు అనేటివి ఎప్పుడు కొత్తగా ఉద్భవిస్తాయి, కొత్తగా వస్తూనే ఉంటాయి. ఈ సమస్యలకు సరైన పని చేయగలుగుతాడా లేదా, అతని దగ్గర స్టఫ్ ఉందా, దమ్ముందా లేదా, ఇవన్నీ పరిగణనలు తీసుకున్న తర్వాతనే ఈ వ్యక్తితో మాకు పనులు అవుతాయని జనాలు నమ్మినప్పుడే జనాలు ఇంతటి తీర్పిచ్చారు. ఇది పార్టీలకు అతీతంగా చేస్తామా? మామూలుగా అయితే అంకాపూర్ అనేది ఒక అభివృద్ధి చెందిన గ్రామం, model of Telangana, richest richest village in Telangana. ఇక్కడ నేను అనుకునేది ఏంటంటే, మేము ఎయిటీ ఫోర్లోనే గ్రామ పంచాయతీ కార్యాలయం కట్టి గవర్నమెంట్కి ఇచ్చినాం. గవర్నమెంట్ నుంచి ఆశించలేదు అప్పుడు కూడా. అంటే ఇప్పుడు కూడా నాకు ఆ నమ్మకం ఉంది. మా గ్రామంలో ఎందరో ఎన్ఆర్ఐలు విదేశ దేశ విదేశాలలో చాలా పెద్ద పెద్ద పోస్టులు ఉన్న ఉన్నారు. ఇక్కడ గత నలభై సంవత్సరాల నుంచి విదేశాలకు వెళ్ళేవారు ఉన్నారు. వాళ్ళకు నేను ఒకటే సూచిస్తా, వాళ్ళకు ఒకటే మోటివేషన్ చేస్తా, అందరం కూర్చుండి మన ఊరు కోసం ఏమన్నా చేద్దాం, మన అభివృద్ధి చేద్దాం. ఇప్పటి వరకు అయితే అన్ని గ్రామాలకు పది పదిహేను సంవత్సరాలు ఎలా ముందు ఉన్నామో అన్ని రంగాల్లో, ఇప్పుడు కూడా ఈ సేవ అనే కార్యక్రమం తీసుకొని అంకాపూర్ని, మన పుట్టిన ఊరిని మనం ఏ విధంగా అభివృద్ధి చేసుకుందాం, ఎలాంటి ఆదర్శంగా తీర్చిదిద్దుకుందాం అనే దాని మీద నాతో కలిసి నడవమని మా ప్రవాస భారతీయులందరినీ పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నా. ఆ దిశగా అందరినీ సమీకరిస్తా ఈ ఊరి అభివృద్ధి కోసం వారందరి సహకారం తీసుకొని ఈ ఊరిని బ్రహ్మాండంగా ప్రపంచ పటంలో మళ్ళీ ముందు నిలబెట్టాలన్న ఆశ వ్యక్తం చేస్తున్నా.
సార్, మీ దృష్టిలో సర్పంచ్ అనే వ్యక్తికి ఉన్న అధికారాలు ఏంటి? సర్పంచ్ ఎలా ఉండాలి సార్?
ఇక్కడ సర్పంచ్ అంటే ఒక సేవ చేసే బాధ్యత. సర్పంచ్ పదవి అనేది అలంకారం కావాలి కానీ అహంకారం కాకూడదు. ప్రతి మనిషి సర్పంచ్ కాగానే నేనేదో పెద్దగా అయిపోయినా ఊరందరికీ నేను అతీతము అనే ఒక భావన ఫస్ట్ విడనాడాలి. ఇక్కడ సర్పంచ్ అనేది ఒక సేవ చేయగలిగి ఒక మన మామూలుగా మన పొలంలో పనిచేస్తే ఎలా ఉంటుందో అలానే ఒక పెద్ద జీతగాడు, ఊరికి పెద్ద జీతగాడు సర్పంచ్. ఆ జీతం అనే పని తీసుకొని నువ్వు ఐదు వేలు వస్తుందా అరవై వేలు వస్తుందా జీతం తీసుకుంటున్నావు కదా, ఏదో రకంగా ఆ ఊరికి నువ్వు ఎట్లా పనిచేస్తావు, నీ మార్క్ ఏంది చూపెట్టాలంటే ఆ మార్కు చూపెట్టే అవకాశమే సర్పంచ్ పదవి అని నేను భావిస్తున్నా.
సార్, ఇదివరకు వీడీసీ చైర్మన్గా మీరు పనిచేసిండ్రు, అప్పుడే చాలా అభివృద్ధులు జరిగాయని కూడా తెలిసింది. ఆ అభివృద్ధులు కొన్ని చెప్తారు?
మా అంకాపూర్ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అనేది గత యాభై సంవత్సరాల నుంచి ఉంది. ఇక్కడ చుట్టుపక్కల వీడీసీలు లేకుండే, గ్రామాభివృద్ధి కమిటీలు అంటే ఇవి ఇక్కడ లేకుండే. మా నుంచే ఇక్కడ అన్ని ఊర్లలో గ్రామాభివృద్ధి కమిటీలు ఏర్పడ్డాయి. కాకపోతే వాళ్ళు కొన్ని విచక్షణ అధికారాలు ఉపయోగించేసి కొన్ని సమాంతర ప్రభుత్వం నడిపినట్టు చేసేసి అవి ఫెయిల్ అయినాయి. మా దగ్గర వచ్చే వరకు వీడీసీ వీడీసీ అనేది చాలా పటిష్టంగా ఉంది. అంటే ప్రతి ఒక్కరికి సమాన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఒక ఎట్లా ఉండాలి, మనం ఎలా చేస్తే బాగుంటుంది ఊరిని అనే కోణములనే ఇప్పటి వరకు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని చేసినాం. ఇక్కడ ఏ తప్పు జరిగినా తప్పు జరిగినా తప్పు అంటాం, ఒప్పు జరిగినా ఒప్పు అంటాం. కాబట్టి ఆ వీడీసీ ఇప్పటి వరకు బ్రహ్మాండంగా నడుస్తుంది. అలాగే గ్రామంలో కొన్ని ప్రభుత్వ పరంగా కాని పనులు కూడా అభివృద్ధి పనులు మన ఊరు కోసం ఏమన్నా చేద్దామన్న ఒక ఆలోచనతోని గ్రామాభివృద్ధి కమిటీలు చాలా, మా గ్రామాభివృద్ధి కమిటీ మాత్రం చాలా యాక్టివ్గా పనిచేసింది ఇప్పటివరకు. నేను గతంలో వీడీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మామూలుగా అయితే అప్పుడు లో వోల్టేజ్తోని ట్రాన్స్ఫర్లు కాలిపోవడం, ఇళ్ళలో లైట్లు వెలగకపోవడము, ఫ్యాన్లు తిరగకపోవడం, ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు నేను ఏమో అప్పటి వరకు సిక్స్టీ కేవీ ట్రాన్స్ఫర్లు ఉంటుండే. నేను వీడీసీ ప్రెసిడెంట్ కాగానే ఒక పది ట్రాన్స్ఫర్లు హండ్రెడ్ కేవీ హండ్రెడ్ కేవీ తెప్పించడం జరిగింది. ఇక్కడ మాకు ఊర్లో ఒక సెంటర్లో ఉన్న హండ్రెడ్ కేవీని వన్ సిక్స్టీ ఫైవ్కి కేవీ తెప్పించడం జరిగింది. స్కూల్ ప్రహారికి జాలి ఫెన్సింగ్లు, అలాగే ఇక్కడ ఉన్న కొన్ని చిన్న చిన్న డెవలప్మెంట్ విషయాలలో ఇక్కడ మేము స్పందించుకుంటాం వీడీసీ నుంచి. ఎక్కడ చిన్న రోడ్లు కానీ, ఎక్కడైనా వర్షాలు వచ్చినప్పుడు ఆ గుంతలు కానీ ఇవన్నీ మొరం పోపించుకుంటూ పోయించడం కానీ, డైనింగ్ హాల్ కట్టించడం కానీ, వీడీసీ కమర్షియల్ మడిగలు కట్టించడం కానీ, ఈ స్కూల్లో పిల్లలకి ఇంకా కొంచెం యాక్టివిటీస్ ఏమున్నాయి అవి సమకూర్చడం కానీ, ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టుకుంటూ ఇలా ముందుకెళ్ళినా. మామూలుగా వీడీసీలు అంటే కొంచెం ఈ కరప్షన్ కొన్ని చేసేటివి ఉంటుండే అంతకుముందు. నేను వీడీసీ వచ్చిన తర్వాత ఒక హనుమాన్ జయ ఎగ్జాంపుల్ ఒక హనుమాన్ జయంతి సత్రం అంటాం. సత్రం రోజు తీసుకున్న నేను రాకముందు ప్రతి సంవత్సరం రెండు లక్షల లోటు చూపిస్తుర్రి ఆ సత్రంకి. పొద్దున పది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు భోజనం పెట్టేసి అట్లా చేస్తుర్రి. నేనేం చేసినాను, పది నుంచి ఆరు గంటలకు సేమ్ సత్రం అందరిలాగా పెట్టాను, కానీ రెండు లక్షల నగదు బ్యాలెన్స్ చూపించాను. అప్పుడు పనితీరు ఇక్కడ ఏది చేయొచ్చు అనేది చిత్తశుద్ధి ఉండాలి, లోపల సంకల్పం ఉండాలి. ఆ సంకల్పం ఉంటే చేయాలన్న పని ఎలాంటైనా కరప్షన్ లేకుండా అవినీతి లేకుండా చేయాలనుకుంటే ఇవన్నీ సాధ్యమవుతాయని నేను బలంగా విశ్వసిస్తా. అందుకోసమే జనాలు వీటితో దమ్ముంది, స్టఫ్ ఉంది అని నమ్మి నాకు ఇంతటి ఘన విజయం సాధించి పెట్టారని నేను అనుకుంటున్నాను.
సార్, సర్పంచ్గా కాకుండా ఇటు వీడీసీ చైర్మన్గా కాకుండా మీ వ్యక్తిగతంగానే చాలామందికి అనేక సహాయాలు చేశారని చెప్తా ఉన్నారు, దాని గురించి ఏమైనా చెప్తారా?
అవును, నేను గత పది పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయాలకు నేను వస్తున్నా రాదనేది పక్కకు పెడితే ముందు నా వంతుగా మానవత్వ సాయం కింద దేవుడిచ్చిన ప్రకారం మనం కొంచెం మంచి పొజిషన్లో ఉన్నాం. నా పిల్లలు ఇద్దరు బయట దేశాలలో ఉన్నారు. ఊరికి ఏదో విధంగా ఊర్లో ఉన్న కొన్ని రుగ్మతలు ఉన్నాయి, ఏదో రకంగా మనిషికి సాయం చేయాలి. మనకు మనిషికి సాయం చేస్తే పది రేట్లు తిరిగి మనకు వస్తుందని బలంగా నమ్ముతాను నేను ఫస్ట్ అది. ఇక్కడ ఇంటికి పెద్ద దిక్కు కుటుంబ పెద్ద చనిపోతే ఆ ఇల్లు దిక్కులేని స్థితిలో ఉన్నప్పుడు ఆర్థిక సాయం అందించడం కానీ, అదే ఇంటి పెద్ద దిక్కు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు నేను ఆర్థిక సాయం అందించడం కానీ, ఒక బడికి కానీ, ఒక గుడికి కానీ, ఇటు పిల్లలకి యూత్ క్రీడలకు కానీ, అన్ని క్రీడలు ఆడుతూ ఉంటే ఆ క్రీడలకు ప్రోత్సహించి వాళ్ళకు తగిన కప్పులు అందించుకుంటూ ఎప్పటికప్పుడు టోర్నమెంట్స్ నిర్వహిస్తూ ఈ ఈ విధంగా నేను ముందుకెళ్తున్నా. ఎందుకు అంటే గణపతి చందకు కానీ వీటికన్నీ ఎందుకు ఇస్తున్నానంటే ఇక్కడ పిల్లలు ఏంటి, ఇప్పటి పిల్లలు గంజాయి మత్తులో పనేం లేకుండా గంజాయి మత్తులో ఊగుతున్నారు. అట్లాంటి గంజాయి మత్తు వీడాలంటే పిల్లలకి క్రీడలు అవసరం. ఆ క్రీడలు ఎలా ఉండాలి? క్రీడల్ని ప్రోత్సహిస్తే మైదానంలో గడుపుతాడు, ఖాళీ సమయంలో మైదానంలో గడుపుతాడు, శరీరం ఫిట్ అవుతుంది. శరీరం ఫిట్ అయితే మనసు తేలిక ఉంటుంది, ఆ మనిషితో ఇంకో పనులు చేయగలుగుతాడు. ఇవన్నీ నేను బలంగా నమ్మి వాళ్ళకు టోర్నమెంట్ నిర్వహించడం కానీ, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ కప్పులు అందించడం కానీ, వాళ్ళకు ఆర్థిక సాయం అందిస్తూ క్రీడలలో సపోర్ట్ చేయడం కానీ జరిగింది. ఇవన్నీ గమనించి నా అంటే శక్తి నాకున్న పరిధిలో నేను చేసుకుంటూ వచ్చిన. ఇంకా దేవుడు అవకాశం ఇస్తే మునుముందు ఇంకా ఇట్లాంటి కొన్ని రుగ్మతల్ని రూపుమాపే ఉద్దేశం ఉంది. భగవంతుడు ఆశీర్వదిస్తే అట్లాంటి ఇంకా మున్ముందు కొనసాగిస్తా. నా సంకల్పం నాకు ఇయ్యాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా.
సార్, రైతే రాజు అంటారు. అంకాపూర్లో రైతులు అది కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటారు సార్. ఆ రైతుల గురించి నాలుగు విషయాలు.
అంకాపూర్ రైతు అంటేనే భారతదేశంలో ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన గ్రామం అంకాపూర్ గ్రామం. మరి ఎందుకు వచ్చింది ఈ కృషి, ఈ కష్టం, ఈ గుర్తింపు ఎప్పుడు వచ్చింది? ప్రభుత్వాలు ఎవరు వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడలే ఎప్పుడు కూడా మా అంకాపూర్ గ్రామ రైతులు. మొట్టమొదటిగా ఇక్కడ పండించింది మేమే మార్కెట్లో, ఇక్కడనే సెంటర్లో ఇప్పుడు మార్కెట్లో ఫస్ట్ మార్కెట్ తెచ్చుకున్నాం. ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేసిన మార్కెట్ విస్తరించి జిల్లాలకు రాష్ట్రాలకు వ్యా వ్యాప్తి చెందింది. అలా మొదలైన చిన్న ప్రయత్నం ఇవాళ ఇక్కడ మార్కెట్లో రోజు ఎన్నో లక్షల చేతులు మారే విధంగా వ్యవహారమైంది. ఇదంతా ఏ గవర్నమెంట్ చేయలేదు, ఏవి చేయలేదు. మేము మా గ్రామస్తులం కూకుండి మా వీడీసీ కానీ గ్రామ పంచాయతీ కానీ సమన్వయంతో కూర్చుండి ఈ మార్కెట్ని అభివృద్ధి చేసుకుంటూ రైతులు లాభపడడం మొదలుపెట్టినాం. అక్కడ నుంచి చుట్టుపక్కల విలేజ్లు వచ్చి ఇక్కడ మార్కెట్ తీసుకురావడం ఇది.
ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కింద కూడా పచ్చి మొక్కబుట్ట ఇక్కడ హైదరాబాద్ కానీ కరీంనగర్, ఆదిలాబాద్, చంద్రపూర్, మహారాష్ట్ర ఇవన్నీ పెద్ద మొత్తంలో రోజు ఎన్నో లోడ్లకు లోడ్లు పోతుండే. లోడ్లు మీన్స్ ట్రాన్స్పోర్ట్ బండ్లు, పెద్ద పెద్ద ట్రక్కులు ఇక్కడ నుంచి మొక్కజొన్న ఎగుమతి అవుతుండే. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ వెజిటేబుల్కు మళ్ళడం, ఇట్లా డిఫరెంట్గా అంటే వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు చుట్టింది అంకాపూర్ గ్రామమే. మొట్టమొదటిగా ఎర్రజొన్న సాగు చేసింది అంకాపూర్ గ్రామమే. మొట్టమొదటి మొక్కజొన్న ప్రాసెసింగ్ యూనిట్లు నెలకొల్పింది అంకాపూర్ గ్రామమే. ప్రతిదీ మేము అడ్వాన్స్గా అందిపుచ్చుకొని ఇక్కడ ఉన్న అవకాశాలని మెరుగుపరుచుకుంటూ మేము మరి మరెన్నో గ్రామాలకు ఆదర్శంగా నిల నిలవడం కారణం పోటీతత్వం. పోటీతత్వం అంటే ఒక ఒక ఎకరంలో నేను ఒక ఎర్రజొన్న ఇరవై బస్తాలు పండిస్తున్నా అంటే ఇంకొక అతను ఇరవై రెండు ఎందుకు పండియకూడదన్న ఆలోచనలు పనిచేసి హెల్దీ కాంపిటీషన్ అన్నమాట, ఆరోగ్యకరమైన పోటీ ఉండి ఇవన్నీ మేము అట్లా చేసుకుంటూ వచ్చినాం. మిగతా ఊర్లలో లాగుతారు వెనకకి, రిచ్ అవుట్ కన్నా ముందు వాడికి రావద్దు అనే కోరిక అవుతారు. మా దగ్గర అట్లా కాదు, నువ్వు ఈసారి ఇరవై బస్తాలు పడినావా నేను నీకన్నా ఎక్కువ తీస్తాను ఒక కాన్సెప్ట్తో పనిచేస్తారు. కాబట్టి ప్రతి దాంట్లో అట్లా పోటీతత్వం ఉంది. అది కూడా ఆరోగ్యకరమైన పోటీ ఉంది కాబట్టి ఇప్పటివరకు ఈ అంకాపూర్ గ్రామం అన్ని విధాలలో అన్నిట్లలో ఆదర్శంగా నిలిచింది.
సార్, మీరు సర్పంచ్ గెలిచిన ఈ షార్ట్ టైంలోనే చాలా అభివృద్ధులు చేసిండ్రు అని చెప్తూ చెప్తా ఉన్నారు సార్, దాని గురించి ఏమన్నా?
నేను సర్పంచ్కి గెలిచిన ఇప్పుడు యాభై యాభై ఐదు రోజులు అవుతుంది. ఈ యాభై ఐదు రోజులలో ప్రతి ఇంటికి గెలవగానే ఇంటి ఏదో గ్రామ పంచాయతీ కార్యాలయంలో కూర్చుండి నేను అక్కడ అర్జీలు నేను చూడలేదు. ప్రతి ఇంటికి నేనే వెళ్ళా, ప్రతి కాలనీకి ప్రతి వార్డుకు నేనే వెళ్ళా. వార్డు సభ్యులతోని మాకు నా సిబ్బందితోని వెళ్ళి అక్కడ ఏ కాలనీలో ఏ సమస్యలు ఉన్నాయి, ఏ వార్డులో ఏ సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్ని ముందు ఒక బుక్ అంటే బుక్లో ఎంట్రీ చేసినాం వార్డుల వైజ్గా. ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర పద్నాలుగు వార్డులు ఉంటే ఒక్కొక్క వార్డులో మేమంతా సిబ్బందితోని మా వార్డు మెంబర్లతోని పొద్దున ఎనిమిది గంటలకు స్టార్ట్ అయ్యి రా మధ్యాహ్నం ఒంటి గంట వరకు రోజు ఆ గల్లీలో తిరిగి అక్కడ ఉన్న గల్లీలో సమస్యలు, డ్రైనేజ్ సమస్య ఏంది, వాటర్ సమస్య ఏంది, కరెంటు సమస్య ఏంది, మిషన్ భగీరథ వస్తుందా లేదా, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నంలో ఎక్కడెక్కడ ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయని చెప్పేసి ఆ బుక్లో ఎంట్రీ చేసినాం. ఆ బుక్లో ఎంట్రీ చేస్తూ పద్నాలుగు వార్డులై కూడా ఊరంతా కలిగి తిరుగుతూ ఇంటింటికి తిరుగుతూ అక్కడ సమస్యల్ని ఆ బుక్లో ఎంట్రీ చేసినాం. ఆ ఎంట్రీ చేసింది మేము ఏం చేస్తాము, ఇప్పుడు ఎలాగైతే నిధులు వస్తాయో ఆ నిధుల పరంగా ఎలాంటి ఫస్ట్ ప్రాధాన్యత ఏంటి, ఫస్ట్ రిక్వైర్మెంట్ ఏముంది, సెకండ్ ప్రాధాన్యత ఏంది, ఇది మేము గమనించి దాన్ని ఆ బడ్జెట్ను ఆ విధంగా అట్లా పనిచేసుకుంటూ ముందరికెళ్ళాలన్న ఆశతో మేము పనిచేస్తున్నాం.
ఇంకా రాజకీయ పరంగా ఇంకా పై స్థాయిలోకి పోయే ఉద్దేశం ఏమైనా ఉందా సార్?
ఫస్ట్ నాకు ప్రధానంగా అప్పచెప్పిన బాధ్యత గ్రామ సర్పంచ్గా నాకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఈ ప్రాజెక్టు ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలి. ఈ ప్రాజెక్టు ఎలా కంప్లీట్ చేయాలి నేను అనుకుంటున్నాను. అన్నీ అనుకున్నట్టు అనుకున్నట్టు నేను అనుకున్న పనులన్నీ చేస్తే ఒక ప్రెసిడెంట్ అవార్డు తీసుకోవాలన్న ఆలోచన ఉంది నాకు. ఈ గ్రామాన్ని సర్వాంగ సుందరంగా, మరింత ఆదర్శంగా, మరింత మోడల్ ఆఫ్ తెలంగాణగా తీర్చిదిద్ది ప్రెసిడెంట్ అవార్డు తీసుకోవాలన్నది అది ఇప్పటి నా లక్ష్యం, నా కళ, నా స్వప్నం. ఇది ఏదైనా ఇది ఎప్పుడు నా బాధ్యత. ఈ ఐదు సంవత్సరాలు పరిపూర్ణంగా నేను నిర్వర్తించాలి. ఈ పరిపూర్ణంగా నిర్వర్తించే క్రమంలో ఇది పరిపూర్ణంగా రిజల్ట్ ప్రోగ్రెసివ్ వచ్చినప్పుడు ఇంకా వేరే గ్రామాల ప్రజలు కోరుకున్నప్పుడు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి ఇదే విధంగా పనిచేసే అవకాశం నాకు ఇస్తే అది దైవ సంకల్పం అనుకొని మళ్ళీ పనిచేయడానికి నేను ముందటుంటాను.
సంతోషం సార్, మీ ప్రెసిడెంట్ అవార్డు మీకు రావాలని చెప్పి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇంతేకాకుండా ఈ జనాలను ఉద్దేశించి, తెలంగాణ ప్రజలనైనా సరే ఇటు అంకాపూర్ ప్రజలనైనా సరే ఉద్దేశించి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఒకటే అండి, ప్రతి ఒక్కరికి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉండాలి. సర్పంచ్ గెలిచినోడు సర్పంచ్ చేయాలా, వార్డు మెంబర్ చేసినోడు వార్డు మెంబర్ చేయాలని కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఒక బాధ్యతతో పనిచేస్తూ ముందడికి వెళ్ళాలి. నా ఊరిని నేను ఏ విధంగా మంచిగా చేసుకోవాలి, నా వార్డును నేను ఏ విధంగా మంచిగా చేసుకోవాలి, నా ఇంటి పరిసరాలు ఎలా చూసుకోవాలి, నా ఇంటిని ఎలా చూసుకోవాలని ఎలా ఉంటుందో ఈ ఊరిని కూడా నాది అని ఒక ఫీలింగ్తోని ప్రతి ఒక్కరం మమేకం అవుదాం, బాధ్యత తీసుకుందాం. ఆ బాధ్యతలో ప్రతి ఒక్కరం అభివృద్ధిలో పాలు పంచుకుందాం. అందరికీ నేను వినయంగా చెప్పేది ఇక్కడే ఒకటే, మన ఊరిని ఎవరో వచ్చి ఎవరో ఉద్ధరిస్తారు ఏదో చేస్తారని అనుకోకుండా మన ఊరు బాగుని మనమే బాగు చేసుకుందాం, అందరం కలిసి నడుద్దాం, అందరినీ సమీకరించుదాం, అభివృద్ధి కోసం అందరినీ సలహాలు తీసుకుందాం, సూచనలు తీసుకుందాం, అందరి అభిప్రాయాలతోని మన ఊరు అని ఒక భావనతోని పనిచేయాలని, మన ఊరిని మంచిగా చేసుకోవాలని ప్రతి ఒక్కరిని ఆ విధంగా కృషి చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
చూసాం కదా సర్పంచ్ గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, ఎవరో వస్తారు ఏదో చేస్తారు అన్నది కాకుండా ఊరు ప్రజలందరూ కూడా మనం అందరం క- కలిసికట్టుగా ఉండి ఈ ఊరిని డెవలప్మెంట్ చేసుకోవడానికి ముందుండాలి, మనమే ముందుండి ఈ గ్రామాన్ని డెవలప్ చేసుకోవాలని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.